ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ ఇద్దరి బంధంలో కలిగే మార్పులు, అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా మారబోతుంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు personal readings అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తానండి. అండ్ personal readings ఏంటి అంటే ఫ్రీ కాదండి, chargeble. అంటే మనీ పే చేస్తేనే మీకు పర్సనల్ రీడింగ్ అనేది ఇస్తారు. అండ్ ఇక్కడ పర్సనల్ రీడింగ్స్లో ఏంటి అంటే ఇప్పుడు మీ మనసులో చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు. బట్ అక్కడ అంటే మీరు అనుకుంటున్న దగ్గర కానీ మీరు అనుకుంటున్న వ్యక్తి గురించి కానీ అది ఏదైనా సరే ఒక క్లారిటీ లేకుండా అసలు ఏం జరుగుతుంది ఏంటి అని ఒక ఐడియా లేకుండా మీరు కామ్గా అలా ఉంటారు కదా. సో మీరు తెలుసుకోవాలనుకునేది మీకు కరెక్ట్గా తెలుస్తుందండి. అండ్ మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు దొరుకుతాయి. అండ్ మీరు ఏ సిచ్యువేషన్ గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ సిచ్యువేషన్ గురించి ఒక క్లారిటీ వస్తుంది అండ్ సొల్యూషన్ దొరుకుతుంది. సో పర్సనల్ రీడింగ్స్లో మీ యొక్క కన్ఫ్యూజను ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి క్లారిటీ అనేది మీకు దొరుకుతుంది. సో జనరల్ రీడింగ్ ఏంటంటే అందరినీ ఉద్దేశించి చేస్తాం కాబట్టి ఇది మీకు రిజనేట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అనమాట. పర్సనల్ రీడింగ్స్లో అయితే 100% మీకు క్లారిటీ, సమాధానాలు, సొల్యూషన్స్ అన్నీ దొరుకుతాయి. అండ్ personal readings తీసుకునే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదండి. మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికీ లీక్ అవ్వదు, ఏమీ ఉండదు అనమాట. మీకు నాకు మధ్య మాత్రమే ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. మీ సిచ్యువేషన్కి మీరు ఏమైనా తెలుసుకోవాలి, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రము కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు మీ ఇద్దరి బంధంలో కలిగే మార్పులు ఏంటి, అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా మారబోతుంది, ఇవన్నీ కూడా చూసేద్దాము. ఇక్కడ మీ రిలేషన్షిప్లో ప్రజెంట్ ఏంటి అంటే మీ ఇద్దరి మధ్య ఒక ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ అనేది కనిపిస్తుందండి. మీలో ఒకరు రిలేషన్షిప్ని ఇగ్నోర్ చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తి అయితే ఈ రిలేషన్షిప్ని పూర్తిగా ఇగ్నోర్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళు క్లారిటీతో అప్రోచ్ చేయడం లేదు. అంటే క్లారిటీ అనేది ఇవ్వట్లేదు మీకు ఏది కూడా. సో మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. అది మీరైనా కావచ్చు, వాళ్ళైనా కావచ్చు. ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో ఒక వ్యక్తి అయితే ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే డీప్ లెవెల్లో కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా ఉందండి. కాకపోతే ఏంటి అంటే ఈ బంధంలో ప్రేమ అనేది ఉంది, కానీ ఏంటంటే క్లారిటీ అనేది ఇవ్వట్లేదు, ఇగ్నోరింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్లో చాలా ఛాలెంజెస్ అయితే ఉన్నాయండి.
ఇక్కడ ఏంటి అంటే మీరు మీ పర్సన్ కోసము ఫైట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. చాలా ఛాలెంజెస్ని అయితే మీరు ఎదుర్కొన్నట్లు తెలుస్తుందండి. వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఈ రిలేషన్షిప్ని కావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇంకొక పర్సన్ అయితే దీన్ని ఇగ్నోర్ చేస్తున్నట్లు ఉన్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే ఈ రిలేషన్షిప్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. అంటే మొత్తం ఒక స్టేజ్ ఏదైతే ఉందో ఆ స్టేజ్ మొత్తం కూడా క్లోజ్ అయిపోయి కొత్త చాప్టర్ అంటారు కదా, అంటే న్యూ బిగినింగ్ అంటారు కదా, అలా స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ ఏంటంటే పేషెన్స్ అనేది ఇంపార్టెంట్, మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉండాలి. మీరు బ్యాలెన్స్ క్రియేట్ చేస్తారు అని ఈ కార్డ్స్ అయితే చెప్తున్నాయి. అంటే మీరేంటి అంటే మీ వ్యక్తి విషయంలో మీ వ్యక్తి కావాలని మీరు అనుకుంటున్నారు, బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తారు. సో ఇక్కడ పేషెన్స్ అనేది అవసరము. ఈ సంబంధంలో ఏంటి అంటే ఏదైతే ఓల్డ్ సైకిల్ ఉందో అది ఎండ్ అయిపోయి న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. మీరు కోరుకున్నట్లు మీ వ్యక్తిలో మార్పు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి ఓల్డ్ సైకిల్ని వదిలేస్తారండి. అంటే ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేయడం, మీరు ప్రేమనిచ్చినప్పుడు అది నెగిటివ్గా తీసుకోవడం, మిస్అండర్స్టాండింగ్స్ చేసుకోవడం, ఏది మాట్లాడినా తప్పుగా అనుకోవడం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో పాస్ట్ సైకిల్ అవంతా కూడా ఎండ్ అయిపోయి ఒక మెచ్యూరిటీ అనేది ఆ వ్యక్తిలో పెరుగుతుంది. అండ్ కమ్యూనికేషను అండ్ రొమాంటిక్గా కూడా ఇంప్రూవ్ అవుతుందండి. మీరు అనుకుంటున్న రిలేషన్షిప్లో మీరు అనుకుంటున్నట్లు కమ్యూనికేషన్ అనేది పెరుగుతుంది అండ్ రొమాంటిక్గా కూడా ఇంప్రూవ్ అవుతుందండి. సో ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ అయితే ఉంది, బట్ కొంచెం టైం పడుతుంది, కమ్యూనికేషను అంతా కూడా ఉంటుందండి. సో మీ వ్యక్తి ఏంటంటే ఇంట్రోస్పెక్షన్ పేస్లో ఉన్నారండి. అంటే వాళ్ళలో వాళ్ళే ఆత్మ విమర్శన చేసుకుంటున్నారని చెప్పొచ్చు అనమాట. సో సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేస్తున్నారండి వాళ్ళు. కన్ఫ్యూజన్ ఉంది, లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి అని చాలా చాలా ట్రై చేస్తున్నారు, కష్టపడుతున్నారనమాట. వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు హ్యాండిల్ చేయడం నేర్చుకుంటున్నారండి. ఎమోషన్ని బయట పెట్టకుండా, ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళల్లోనే వాళ్ళు దాచుకుంటూ మెచ్యూరిటీతో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు అని చెప్పొచ్చు అనమాట.
మీ రిలేషన్షిప్లో ఇప్పుడు ప్రజెంట్ కార్మిక్ టెస్టింగ్ అనేది నడుస్తుందండి. అంటే కార్మిక్ టెస్ట్ అనమాట. అందువల్లే మీకు కానీ మీ పర్సన్కి కానీ ఈ డిస్టెన్స్ వల్ల చాలా పెయిన్ఫుల్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఏంటి అంటే పెయిన్ఫుల్ ట్రూత్ లేకపోతే ఒక సడన్ రియలైజేషన్ అనేది వస్తుందండి. అది ఏంటి అంటే పెయిన్ఫుల్ అయినా సరే క్లియర్గా ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. సో మీరు పెయిన్ఫుల్ని ఫేస్ చేసిన తర్వాత స్లోగా ఒక కామ్గా ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు. ఆల్రెడీ ఒకవేళ మీరు పెయిన్ని భరించి ప్రజెంట్ అయితే సైలెంట్గా కూడా ఉండి ఉండొచ్చు. సో పేషెన్స్తో ఉంటే మీ యొక్క రిలేషన్షిప్ అనేది లవ్ అనేది మళ్ళీ రీబిల్డ్ అయ్యేసి ప్రేమగా మళ్ళీ మీ రిలేషన్షిప్ మీరు కోరుకున్న బంధం మీ దగ్గరికి వస్తుంది ఈ పెయిన్ఫుల్ ఎండింగ్ తర్వాత అని చెప్పి ఇక్కడ చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఎమోషనల్ సాటిస్ఫాక్షను, ఫ్యామిలీ ఫుల్ఫిల్మెంట్ని ఇండికేట్ చేస్తున్నాయండి ఇక్కడ కార్డ్స్. సో ఇక్కడ ఏంటి అంటే కార్మిక్ బ్యాలెన్స్ తర్వాత అంటే కార్మిక్ బ్యాలెన్స్ అనేది వస్తుంది రిలేషన్షిప్లో. సో మీరు ఎఫర్ట్స్కి అంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఏదైతే ఉందో దానికి జస్టిస్ అనేది వస్తుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నారో ఆ సిచ్యువేషన్ అయితే ఎండ్ అయిపోయి ఒక న్యూ పేస్ అనేది స్టార్ట్ అయిపోయి మీ రిలేషన్షిప్లో ఒక కొత్త స్టేబుల్ బిగినింగ్ అనేది వస్తుందండి. ఎస్పెషల్లీ ఏంటంటే ప్రాక్టికల్గా ప్లాన్ చేసి క్లియర్ కమిట్మెంట్తో ముందుకు వెళ్ళగలరు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక్కడ ఏంటి అంటే మీ రిలేషన్షిప్లో ఫ్యూచర్లో ఏంటి అంటే ఒక మంచి కమిట్మెంటు, ఒక రొమాంటిక్ రిలేషన్షిప్ అయితే దాన్ని ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్ళడం, ఒక హ్యాపీ లైఫ్ మీరు కోరుకున్నట్లు జరిగే ఛాన్స్ ఉంది అని చెప్పి చెప్తున్నాయి. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఇదంతా కూడా ఏంటి అంటే ఒక కార్మిక్ టెస్ట్ లాగా యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుందని చెప్పొచ్చు అనమాట. సో ఈ సంబంధంలో అంటే ఈ రిలేషన్షిప్లో పేషెన్స్ అనేది ఉండాలి. సెల్ఫ్ గ్రోత్ చాలా ముఖ్యమండి. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సెల్ఫ్ గ్రోత్ అంటే మీ పైన మీరు ఫోకస్ చేసుకొని మీరు ఇంప్రూవ్ అవ్వాలి. నెగిటివ్ ఎనర్జీలో లేకుండా పాజిటివ్కి టర్న్ అవ్వాలి అనమాట. మీరు స్పిరిచువల్గా, ఎమోషనల్గా మెచ్యూర్ అవుతున్నారని చెప్పొచ్చు. పాస్ట్తో పోలిస్తే ఇప్పుడైతే మీలో కొంచెం మార్పు అయితే వచ్చింది అన్నట్లు కూడా చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీరు మీలో ఈ మార్పు అయితే వచ్చింది. స్లోగా ఇంకా కూడా మార్పు అనేది వస్తుంది. అందరూ సేమ్ స్పీడ్లో మారరు కదా, కొంతమంది స్లోగా చేంజ్ అవుతారు, కొంతమంది ఏంటంటే ఫాస్ట్గా చేంజ్ అవుతారు. సో బట్ కనెక్షన్ని ఏంటి అంటే సేవ్ చేయాలి, ఈ కనెక్షన్ మీకు కావాలి అని అనుకుంటే మాత్రము మీరు సెల్ఫ్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేయాలండి. సో మీరు మూవ్ అయ్యి ఒక స్పిరిచువల్గా, ఎమోషనల్గా మీరు మెచ్యూర్ అయినప్పుడు మీరు కోరుకున్న లవ్, కమ్యూనికేషను అనేది మీ దగ్గరికి వస్తుంది. బట్ టైం అనేది పడుతుంది. మీరు ఇన్వెస్ట్ చేసిన టైం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు కోరుకున్న రిలేషన్షిప్ అనేది మీ దగ్గరికి వస్తుంది. ఈ బంధం అనేది ఫ్యూచర్లో మంచిగా టర్న్ అయ్యే పాసిబిలిటీ ఉందండి. సో మీ బంధంలో మార్పులు అనేది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో పెయిన్ఫుల్గా అనిపించినా సరే మీకు అవి ఏంటి అంటే మిమ్మల్ని బెటర్ ఫ్యూచర్కి ప్రిపేర్ చేస్తున్నాయని అర్థం అనమాట. అంటే మీరు ఇప్పుడు ఏ పెయిన్ అయితే ఫేస్ చేస్తున్నారో ఇదంతా కూడా నెక్స్ట్ ఫ్యూచర్ అంటే బెటర్ ఫ్యూచర్కి మిమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నాయని చెప్పొచ్చు. అంటే మీ రిలేషన్షిప్లో strength, hope and divine timing కూడా ఉంది అని మనం చెప్పొచ్చు అనమాట. అంటే మీ జర్నీని యూనివర్స్ అప్రిషియేట్ చేస్తారు. సో యూనివర్స్ మీద ట్రస్ట్ పెట్టండి, యూనివర్స్ మీద నమ్మకం పెట్టి మీరు సెల్ఫ్ గ్రోత్ పైన ఫోకస్ పెట్టండి. మొత్తం కూడా ఇప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే జరుగుతుందో ఇదంతా కూడా యూనివర్స్కి సరెండర్ చేసి మీరు మీ లైఫ్ మీద ఫోకస్ పెట్టి మీరు ముందుకు వెళితే, ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయ్యేసి ముందుకు వెళితే యూనివర్స్ అనేది మీరు కోరుకున్న రిలేషన్షిప్ని మీరు కోరుకున్న విధంగా మీ దగ్గరికి వస్తారు అని చెప్పి మనం చెప్పొచ్చు అనమాట. సో ఇదండి, మీకు అర్థమైంది కదా మీరు కోరుకుంటున్న రిలేషన్షిప్ అంటే మీ ఇద్దరి బంధంలో కలిగే మార్పులు ఏంటి అండ్ రిలేషన్షిప్లో ఫ్యూచర్లో ఎలా మారబోతుంది ఏంటి అనేది మీకు అందరికీ కూడా క్లారిటీ వచ్చింది కదండి. ఇది ఏంటంటే జనరల్ రీడింగ్ అనమాట. సో పర్సనల్ రీడింగ్లో అయితే 100% మీ సిచ్యువేషన్కి మీకు క్లారిటీ అనేది వస్తుంది. సో మీ సిచ్యువేషన్ తగినట్లు పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే కాంటాక్ట్ చేయండి. సో మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్ ఇస్తారండి, ఫ్రీగా అయితే చెయ్యరు. ఇది కొంచెం అర్థం చేసుకోండి. అంటే మీ మనసులో ఉన్న క్వశ్చన్స్ ఏవైనా సరే, మీ సిచ్యువేషన్కి క్లారిటీ కానీ ఏదైనా సరే 100% మనకి పర్సనల్ రీడింగ్స్లో సమాధానాలు అండ్ క్లారిటీస్, సొల్యూషన్స్ అన్నీ కూడా దొరుకుతాయండి. మెయిన్ ఇక్కడ ఏంటంటే మనకు నమ్మకం అనేది ఇంపార్టెంట్ అండి. సో ఇది నేను మళ్ళీ ఒక మంచి జనరల్ రీడింగ్తో కలుస్తాను. అండ్ మీకు మీరు కోరుకున్న రిలేషన్షిప్ అండ్ మీరు కోరుకున్న సంతోషం మీకు దక్కాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఉండాలి, ఆ సాయినాథుని దయ కూడా ఉండాలండి. జై సాయిరామ్.